యజమాని పాత్రలు ఇన్ని పాత్రలు చేసుకున్నాడు. ఏ పాత్ర అవసరత ఆ పాత్రదే. దేవునికి స్తోత్రం. రెంచీలు ఉంటాయి తెలుసా అండి? బోల్టులు బిగించే రెంచీలు ఎంతమంది తెలుసు? రెంచీలు రైట్. అన్నీ ఒకే సైజు ఉంటాయా? బోల్ట్లు అన్నిటికీ ఒకే రెంచి పనికొచ్చిద్దా? దేని సైజు దాందే, దేని పని దాందే. ఎన్ని రకాల బోల్ట్లు ఉన్నాయో అన్ని రకాల రెంచీలు ఉంటాయి. దేని అవసరత కోసం అది నిర్మించబడింది. ఈరోజు మన జీవితాలు కూడా అలాంటి అవసరత కోసమే దేవుడు నిర్మించాడు. ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎవరిని ఏ స్థితిలో వాడుకోవాలో ఆయనకి తెలుసు. కానీ గుర్తుపెట్టుకో, నిన్ను చూసి నువ్వు విలువ తక్కువ అనుకుంటున్నావు. ఎవరో పనికిమాలినోళ్ళు మాట్లాడే మాటలను బట్టి నువ్వు విలువలేని దానివి, విలువలేని వాడివి నువ్వు అనుకుంటున్నావు. కానీ మెకానిక్ దగ్గర చూడండి, పెద్ద రెంచికి ఏం విలువ ఎక్కువను, చిన్న రెంచి విలువ తక్కువ ఉంటుందా? సార్ ఇంతంత పెద్ద పెద్ద పానాలు ఉన్నాయి కదా నీ దగ్గర, పానా అంటే రెంచి, ఇది చిన్నదేగా బ్రదర్, ఇది తీసుకెళ్తా నేనంటే ఆ చిన్నదేగా తీసుకెళ్ళి అంటాడా? ఓ పెద్ద అన్న దొరుకుతాయి, చిన్నది దొరకదా అంటాడు. పెద్ద రెంచిలన్నా దొరుకుతాయి, చిన్నది దొరకదు. మెకానిక్కి ప్రతి రెంచి విలువైందే, ప్రతి పానా విలువైందే కాదా? అలాగే మనం కూడా సృష్టికర్త దృష్టిలో నీకు నువ్వు విలువ లేని వాడివి, విలువ లేదని కావచ్చు. సమాజం దృష్టిలో కూడా నీకు అంత విలువ లేకపోయి ఉండొచ్చు. కానీ నిన్ను నిర్మించిన సృష్టికర్త దృష్టిలో మాత్రం నువ్వు చాలా విలువైన వ్యక్తివి, చాలా విలువైన పాత్ర. విలువైన పాత్ర ఎంత విలువ అంటే నీకోసం కూడా ప్రాణం పెట్టేంత విలువ, చచ్చిపోయేంత విలువ. చెప్పు, నీకోసం చచ్చిపోలేదా? మరి నువ్వు అనుకుంటున్నావుగా నాకే విలువ లేదు, నాది ఒక బతుకేనా, వాళ్ళు చూడు ఎట్టున్నారో, వీళ్ళు చూడు ఎట్టున్నారో, తూ నా బతుకు జడా, చీనా జీవితం శానా అనుకుంటున్నావుగా. చాలాసార్లు తిట్టుకున్నావుగా, సణుక్కున్నావుగా. మరి నీకోసం చచ్చిపోయాడు లేదా? మరి విలువ లేనివాడు అయితే ఎందుకు చచ్చిపోయాడు నీకోసం? విలువ లేని దానివైతే నీకోసం ఎందుకు చచ్చిపోయాడమ్మా? నా దగ్గర డబ్బులు లేవు, అన్ని అప్పులు, నన్ను అవమానంగా మాట్లాడుతున్నారు, చీ నా బతుకు, తూ నా బతుకు అంటున్నావు కదా. విలువ లేని దాని అంటున్నావు కదా, విలువ లేనివాడు అంటున్నావు కదా. మరి ఎందుకు చచ్చిపోయాడు? విలువ లేని దానికోసం నువ్వు ప్రాణం పెడతావా? పనికి మాలిన దానికోసం నువ్వు ప్రాణం పెడతావా? కనీసం కష్టపడతావా? చచ్చిపోయాడుగా తమ్ముడు నీకోసం, చచ్చిపోయాడుగా చెల్లి నీకోసం. లేదు నువ్వంటే ప్రేమ ఆయనకి, విలువ లేదు నువ్వంటే ఆయనకి.
లోకమంత చూసి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను చేరదీసిన, లోకమంత చూచి, లోకమంతా నిన్ను విడిచినా ఆయన విడవడు. ప్రాణం పెట్టి ప్రేమించాడు నీకు. ఎప్పుడట అనుకోవద్దు. ఇతరులతో పోల్చుకొని ఛీ నాది ఒక బతికని అనుకోవద్దు. నువ్వు సృష్టికర్తను అవమానపరుస్తున్నావు. జాగ్రత్త, సృష్టికర్తని నిందిస్తున్నావు. నీ లైఫ్ ఎంత విలువైందో ఈరోజు జనానికి అర్థం కాకపోవచ్చు, ఒకరోజు అర్థమయ్యేటట్టు చేస్తాడు ఆయన. నువ్వు విలువైన పాత్రవా కాదా అన్నది నీ ఇంటి వారికి, నీ సమాజానికి, నీ తోటి వారికి, స్నేహితులకి అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పే రోజు ఒక రోజు వచ్చింది. గుర్తుపెట్టుకో ఆ మాట. గుర్తుపెట్టుకో ఆ మాట. అప్పటిదాకా తొందరపడద్దు. నీ విలువలను నువ్వు ఎక్స్పోజ్ చేయడానికి ట్రై చేయొద్దు. ఇతరులతో పోల్చుకొని దేవుడు నీకు ఇచ్చిన మనశ్శాంతిని పాడు చేసుకోవద్దు. ఈ విషయాన్ని మీరు కీలకంగా గుర్తుపెట్టుకోవాలని ఇంతసేపు ఈ పాయింట్ మీద మాట్లాడాను.